Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈరోజు మనం ఒక political thriller గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ థ్రిల్లర్లో ముగ్గురు ముఖ్యమైన పాత్రధారులు ఉన్నారు. ఒకరు అమెరికా అధ్యక్షుడు Donald Trump, రెండో వ్యక్తి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి Benjamin Netanyahu, ఇక మూడో అత్యంత కీలకమైన వ్యక్తి రష్యా అధ్యక్షుడు Vladimir Putin. ఏం జరిగిందంటే, ఒకప్పుడు ప్రాణ స్నేహితుల్లా ఒకరినొకరు ఎంతగానో పొగుడుకున్న Trump Netanyahu మధ్య మాటల యుద్ధం జరిగింది. Trump నెతన్యాహును ఉద్దేశించి చాలా హార్ష్ లాంగ్వేజ్ వాడారు. దీని తర్వాత జరిగిన సంఘటన ఇంట్రెస్టింగ్ గా ఉంది. Trump అలా అన్నాడో లేదో వెంటనే పుతిన్ నెతన్యాహుకు ఫోన్ చేశారు. ఈ గొడవను రష్యా తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తుందా? అసలు తెర వెనుక ఏం జరుగుతుంది? మొదటగా అసలు Trump ఎందుకు Netanyahu మీద అంత కోప్పడ్డారో చూద్దాం. మనందరికీ తెలుసు, Trump అధ్యక్షుడిగా ఉన్నప్పుడల్లా ఇజ్రాయెల్కు, ముఖ్యంగా నెతన్యాహుకు ఎంత సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళిద్దరినీ ప్రాణ స్నేహితులు అనేవారు. కానీ రీసెంట్గా గాజా యుద్ధం జరుగుతున్న తీరుపై Trump తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆయన నెతన్యాహును ఉద్దేశించి ఒక ఇంటర్వ్యూలో చాలా కఠినమైన భాషను వాడారు. మనం ఆ పదాన్ని ఇక్కడ చెప్పలేం, కానీ దాని భావం ఏంటంటే, నువ్వు చేస్తున్న పనిని ఆపు, అసలు నీకు బుద్ధుందా అన్నట్టుగా గట్టిగా కఠినంగా మాట్లాడారు. ఒకప్పుడు Netanyahu గొప్ప నాయకుడని పొగిడిన వ్యక్తే ఇప్పుడు ఇంత తీవ్రంగా విమర్శించడం అనేది చిన్న విషయం కాదు. ఇది వారి వ్యక్తిగత సంబంధంలో వచ్చిన చిన్న గొడవ మాత్రమే కాదు. ఇది బహుశా అమెరికాలోని ఒక వర్గానికి, ఇజ్రాయెల్ ప్రస్తుత నాయకత్వానికి మధ్య పెరుగుతున్న దూరాన్ని సూచిస్తోంది. ఇద్దరు స్నేహితులు గొడవ పడుతున్నప్పుడు ఆ గొడవను వాడుకోవడానికి వేరే వాళ్ళు చూస్తుంటారు కదా, సరిగ్గా అదే జరిగింది. Trump ఈ వ్యాఖ్యలు చేసిన కొద్ది గంటల్లోనే మాస్కో నుండి జెరూసలేంకు ఒక ఫోన్ కాల్ వెళ్ళింది. చేసింది ఎవరో కాదు, Vladimir Putin. ఆయన నెతన్యాహుతో ఫోన్లో మాట్లాడారు. రాజకీయాల్లో టైమింగ్ చాలా ముఖ్యం. పుతిన్ ఈ సమయాన్నే ఎందుకు ఎంచుకున్నారు? ఒక ఫ్రెండ్ మిమ్మల్ని తిట్టినప్పుడు, మీరు బాధలో ఉన్నప్పుడు ఇంకో వ్యక్తి వచ్చి మీ భుజం మీద చేయి వేసి ఏం పర్లేదులే నేనున్నానని చెప్తే ఎలా ఉంటుంది అది? పుతిన్ సరిగ్గా అదే పని చేశారు. ఈ ఫోన్ కాల్ వెనుక పుతిన్ యొక్క ఉద్దేశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అమెరికా ఇజ్రాయెల్ మధ్య, ముఖ్యంగా Trump వర్గానికి ఇజ్రాయెల్కు మధ్య చిన్న గ్యాప్ వచ్చినా ఆ గ్యాప్లో దూరి మిడిల్ ఈస్ట్లో రష్యా ప్రభావాన్ని పెంచుకోవాలని పుతిన్ చూస్తున్నారు. అమెరికా దాని మిత్రదేశాల మధ్య ఐక్యతను దెబ్బతీయడం రష్యా యొక్క లాంగ్ టర్మ్ స్ట్రాటజీ. ఇప్పుడు ఎప్పటి నుండో రష్యా ఈ అవకాశం కోసం చూస్తుంది. ఈ సంఘటన ఆ స్ట్రాటజీకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ లాంటిది. Netanyahu ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నాడు, అమెరికాపై ఆయనకి ఎలాంటి ప్రభావం ఉంది అనే విషయాలను అంచనా వేయడానికి ఈ ఫోన్ కాల్ చెప్తుంది. ఇది చదరంగంలోని తెలివైన స్ట్రాటజీ లాంటిది. ప్రత్యర్థి బలహీనంగా ఉన్నప్పుడు లేదా గందరగోళంలో ఉన్నప్పుడు దాడి చేయడం లాంటిది. ఇప్పుడు రెండు సంఘటనలను కలిపి చూద్దాం. రష్యా ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా ఎలా మార్చుకుంటుంది? ప్రపంచ వేదికపై పెద్దన్న పాత్ర. మిడిల్ ఈస్ట్లో శాంతి తీసుకురావడానికి మేము కూడా ప్రయత్నిస్తున్నాం, మేము అందరితో మాట్లాడగలం అని ప్రపంచానికి చూపించుకునే ప్రయత్నం. అమెరికా ప్రభావాన్ని తగ్గించడం. ఇజ్రాయెల్ లాంటి దేశం అమెరికా మీద మాత్రమే ఆధారపడకుండా రష్యా వైపు కూడా చూడడం మొదలు పెడితే అది మధ్యప్రాచ్యంలో అమెరికా ప్రభావాన్ని తగ్గిస్తుంది. మూడవదిగా ఉక్రెయిన్ యుద్ధం నుండి దృష్టి మరల్చడం. ప్రపంచ దృష్టి అంతా మిడిల్ ఈస్ట్ మీద, ఈ కొత్త రాజకీయ సమీకరణాల మీద పడితే ఉక్రెయిన్లో రష్యా చేస్తున్న పనుల మీద అంతర్జాతీయ ఒత్తిడి తగ్గుతుంది. మీరే ఆలోచించండి, ఇద్దరు స్నేహితులు గట్టిగా గొడవ పడుతుంటే మూడో వ్యక్తి వచ్చి బాధలో ఉన్న స్నేహితుడితో నేను నీకు అండగా ఉంటాను, పర్లేదులే అని చెప్పడం వెనుకున్న ఉద్దేశం ఎంతవరకు నిజాయితీగా ఉంటుంది? పుతిన్ చేస్తుంది కూడా సరిగ్గా అదే. ఈ ప్రపంచ రాజకీయ చదరంగాలను, ఈ నాయకుల మూవ్స్ను, ఈ ఫోన్ కాల్స్ను చూస్తుంటే మనకు ఒక్కోసారి తల తిరిగిపోతుంది. ఎవరు ఎవరితో ఉన్నారో, రేపేం జరుగుతుందో, ఎవరిని నమ్మాలో తెలియక ఒక గందరగోళ పరిస్థితి. మన భవిష్యత్తు అంతా ఈ నాయకుల చేతుల్లోనే ఉందా అని ఒక రకమైన భయం. కానీ ఇలాంటి సమయంలోనే దేవుని వాక్యం మనకు ఒక అద్భుతమైన విషయం చెప్తుంది. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం, ఆయనే కాలములను సమయములను మార్చువాడు, రాజులను త్రోసివేయుచు రాజులను నియమించుచు ఉన్నవాడు ఆయనే. అలాగే సామెతల గ్రంథం 21వ అధ్యాయం 1వ వచనం ఇలా చెప్తుంది, యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని త్రిప్పును. Trump కోపం అయినా, పుతిన్ ప్లాన్ అయినా, Netanyahu నిర్ణయం అయినా, ఈ ప్రపంచ నాయకులందరి హృదయాలు, వారి ప్రణాళికలు సర్వశక్తిమంతుడైన దేవుని చేతిలో ఉన్నాయి. ఆయన ఈ ప్రపంచ చదరంగంలో కనిపించకుండా ఆటను ఆడుతున్న వ్యక్తి, ఆడిస్తున్న వ్యక్తి. ఆయన తన ప్రణాళికను, తన చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ రాజులను, వారి గొడవలను, వారి సన్నాహాలు అన్నిటినీ కేవలం సాధనాలుగా వాడుకుంటాడు. బైబిల్ ప్రవచనాలను స్టడీ చేసే మనకు ఈ సంఘటనలేవి ఆశ్చర్యాన్ని కలిగించవు. నిజానికి ఇవన్నీ ఒక పెద్ద చిత్రంలో ఉన్న చిన్న చిన్న ముక్కలు మాత్రమే. మనందరికీ తెలుసు, ఇప్పటికే చాలా వీడియోలలో మనం దీని గురించి మాట్లాడుకున్నాం. అంత్యదినాలలో జరగబోయే సంఘటనల గురించి బైబిల్ చాలా స్పష్టంగా ప్రవచించింది. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము, ఉత్తర దిక్కున ఉన్న గొప్ప సైన్యం మాగోగు దేశపు వాడైన గోగు నాయకత్వంలో ఇజ్రాయెల్ మీదకు దాడి చేయడానికి వస్తుందని చెప్తోంది. చాలామంది బైబిల్ పండితులు ఈ మాగోగు దేశాన్ని నేటి రష్యాగా గుర్తిస్తారు. ఆ ప్రవచనం ప్రకారం రష్యా, పారసీక అంటే నేటి ఇరాన్, కూషు అంటే ఇథియోపియా, లూదియులు లిబియా, తోగర్మా అంటే టర్కీ, ఇలాంటి దేశాలన్నీ ఒక కూటమిగా చేసుకుని ఇజ్రాయెల్ మీదకు దాడికి వస్తాయి. ఇప్పటికే ఇస్లామిక్ దేశాలు ఇజ్రాయెల్కు శత్రువులుగా ఉన్నాయి. టర్కీ వంటి దేశాలు కూడా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క సాంప్రదాయ మిత్రుడైన అమెరికాలోని ఒక వర్గం నుండి కూడా విమర్శలు వస్తున్నాయి. ఇజ్రాయెల్ ఒంటరి అవుతున్నట్లు కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇజ్రాయెల్ ప్రధానికి ఫోన్ చేసి మాట్లాడడం అది స్నేహహస్తంలా కనిపిస్తున్నా దాని వెనుక ఉన్న వ్యూహం ఏంటి? బైబిల్ ప్రవచనం యొక్క నీడలు ఈ సంఘటనల మీద పడుతున్నాయా? మనం చూస్తున్న ఈ రాజకీయ పరిస్థితి, ఈ కూటములు, ఈ స్నేహాలు, ఈ శత్రుత్వాలు ఇవన్నీ అంత్యదినాలలో ప్రవచనాలు నెరవేరడానికి వేదికను సిద్ధం చేస్తున్నాయి. ఆ ప్రవచనం కేవలం దాడి గురించి చెప్పి ఆగిపోలేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా చెప్పింది. ఆ కూటమి ఇజ్రాయెల్ మీదకు వచ్చినప్పుడు మానవ శక్తితో కాదు, దేవుడే స్వయంగా కలుగజేసుకుని తన ప్రజల పక్షంగా యుద్ధం చేసి ఆ శత్రు సైన్యాన్ని అద్భుత రీతిలో నాశనం చేస్తాడు. అన్యజనులందరూ నేను యెహోవానని తెలుసుకున్నట్లు నేను నా ఘనతను, నా పరిశుద్ధతను కనపరుచుకొందును అని దేవుడు ఆ అధ్యాయంలోనే ప్రకటిస్తున్నాడు. అయితే మరి పుతిన్ ఇజ్రాయెల్ మధ్య స్నేహం ఏర్పడేలా కనపడుతున్న ఈ పరిస్థితులేంటి? ఇది చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. బైబిల్ ప్రకారం రష్యా చివరికి ఇజ్రాయెల్ దేశానికి విరోధం అవ్వాలి. అలా అవ్వాలంటే ఏదో ఒక రూపంలో రష్యా ఇన్వాల్వ్మెంట్ ఇజ్రాయెల్ దేశంలో ఉండాలి. ప్రస్తుతం అది స్నేహపూర్వకంగా కనపడుతున్న తెలియని ఉచ్చులోకి ఇజ్రాయెల్ వెళ్తున్నట్లు కనబడుతుంది. స్నేహభావంతో పిలిచి వెన్నుపోటు పొడిచే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే రష్యా దేశానికి ఇస్లామిక్ దేశాలతో మంచి సంబంధం ఉంది. వారందరితో రష్యాకు చాలా లాభం ఉంది. ఇరాన్కు రష్యాకు మంచి స్నేహం ఉంది. ఇంతటి గొప్ప అనుబంధం కోసం ఎక్కడి నుంచో చిన్న దేశమైన ఇజ్రాయెల్ను వదులుకోవడానికి రష్యా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అవసరమైతే భవిష్యత్తులో ఇస్లామిక్ దేశాలన్నీ ఇజ్రాయెల్ లేకుండా చేయాలనే ఆలోచనతో రష్యా సహాయాన్ని అడిగినా మనం పెద్దగా ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే అలా జరగడం దేవుని ప్రణాళిక అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఈ వార్తలను చూసి చాలామంది అనుకుంటారు, ఇజ్రాయెల్ చాలా శక్తివంతమైన దేశం, వాళ్ళ దగ్గర గొప్ప సైన్యం ఉంది, వాళ్ళందరినీ ఓడించేస్తారు అని. కానీ పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాలను లోతుగా పరిశోధించే వారికి ఒక భయంకరమైన భవిష్యత్తు కనిపిస్తుంది. ఇజ్రాయెల్ ఒంటరి అవ్వడం, దాని మిత్రులు దూరం అవడం, దాని శత్రువులు ఏకం కావడం, ఇదంతా దేవుని ప్రణాళికలో భాగమే అని పరిశుద్ధ గ్రంథం చెప్తోంది. రాబోయే దినాలలో ఇజ్రాయెల్ తన చరిత్రలోని అత్యంత ఘోరమైన, కష్టతరమైన పరిస్థితులను చూడబోతోంది. జెకర్యా గ్రంథం చెప్తున్నట్లు సకల జనులు యెరూషలేము మీదికి యుద్ధము చేయుటకు కూడి వస్తారు. ఇజ్రాయెల్ తన సొంత శక్తితో నిలబడలేని ఒక పతనం అంచుకు వెళ్తుంది. ఈ మొత్తం దృశ్యం మనకు బైబిల్లోని ఒక అద్భుతమైన, మనందరికీ తెలిసిన చరిత్రను గుర్తు చేస్తుంది. అదే దావీదు గొల్యాతు చరిత్ర. ఒకవైపు రాక్షసుల్లాంటి గొల్యాతు, అతని శరీరం కవచంతో కప్పబడి ఉంది. అతని చేతిలో పెద్ద ఈటె, అతనితో పాటు డాలు మోసేవాడు. అతను అరిస్తే ఇజ్రాయెల్ సైన్యం మొత్తం భయంతో వణికిపోతుంది. ఈ గొల్యాతు ఎవరంటే నేడు మనం చూస్తున్న రష్యా, ఇరాన్ మరియు ఇస్లామిక్ దేశాల కూటమి. వారంతా సైనిక శక్తితో, సంఖ్యాబలంతో ఇజ్రాయెల్ను నాశనం చేస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారు. మరోవైపు ఒక చిన్న బాలుడు దావీదు. అతని దగ్గర కత్తి లేదు, కవచం లేదు. అతని చేతిలో ఉన్నది కేవలం ఒక వడిసెల, కొన్ని నున్నని రాళ్ళు. ఈ దావీదెవరంటే నేటి ఇజ్రాయెల్ దేశం. ప్రపంచ దేశాలన్నీ చూస్తుండగా ఈ రాక్షస కూటమి ముందు ఒంటరిగా, బలహీనంగా కనిపిస్తున్న ఇజ్రాయెల్. కానీ ఆ రోజు యుద్ధంలో ఎవరు గెలిచారు? దావీదు తన సొంత బలంతో గెలిచాడా? కాదు కదా. అతను గొల్యాతుతో ఏమన్నాడు? నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకుని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నేను సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నీ మీదికి వచ్చుచున్నాను. ఆ రోజు ఆ యుద్ధం దావీదుది కాదు, అది దేవునిదే. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ఆధునిక గొల్యాతు ఇజ్రాయెల్ మీదకి వచ్చినప్పుడు, ఇజ్రాయెల్ తన సొంత శక్తితో నిలబడలేక పడిపోతున్నప్పుడు, పారిపోతున్నప్పుడు ఆ యుద్ధం ఇజ్రాయెల్ చేతుల్లో నుండి దేవుని చేతుల్లోకి వెళ్తుంది. యెహెజ్కేలు గ్రంథం చెప్తున్నట్లు దేవుడే స్వయంగా కలుగు చేసుకుంటాడు. ఆయన తన పరిశుద్ధ నామం కొరకు, తన నిబంధన కొరకు, తన ప్రజల పక్షంగా యుద్ధం చేస్తాడు. ఆ రోజు దావీదు ఎలాగైతే ఒక్క రాయితో గొల్యాతు తలను పగలగొట్టాడో, రాబోయే రోజుల్లో దేవుడు కూడా ఈ శత్రు కూటమిని అద్భుత రీతిలో మానవ ఊహకు అందని విధంగా ఓడించబోతున్నాడు. ఆ విజయం తర్వాత ఇజ్రాయేలు దేవుడే నిజమైన దేవుడు అని సకల జనులు తెలుసుకుంటారు. Jesus coming soon, so be prepared.